కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ కురియన్ కమిటీతో భేటీ అయ్యారు. పార్టీ ఓటమికి గల కారణాలు, ఇతర అంశాలను వారి దృష్టికి తీసుకొచ్చానన్నారు విహెచ్. పీజే కురియన్తో తనకు మంచి పరిచయం ఉందన్నారు. కొన్ని సీట్లలో ఓటమిపై అడిగితే తెలియదని చెప్పానని అన్నారు విహెచ్. తనకు సికింద్రాబాద్ లో టికెట్ ఇస్తే గెలిచేవాడిని అంటున్నారు ఆయన. తాను ప్రచారం చేసిన ప్రాంతాల్లో మంచి మెజారిటీ వచ్చిందన్నారు. గత 8 ఏళ్లుగా పార్టీలో తనకు అన్యాయం జరుగుతోందని వాపోయారు V. Hanumantha Rao. అదే విషయాన్ని కురియన్ కమిటీతో చెప్పానన్నారు. మిగతా విషయాలు తనకు తెలియవన్నారు.
వాస్తవ పరిస్థితి వాళ్ళు వచ్చింది, కొన్ని సీట్లు ఎందుకు ఓడిపోయిందంటే నేను ఒకటే చెప్పిన, ఎవరు ఏ ఏరియాలో ఉన్నారో వాళ్ళని అడగండి. నా వరకు 2 సార్లు అన్యాయం జరిగింది. నాకు 2 సార్లు కూడా అడిగిన ఖమ్మం సీటు రాలేదు. ఆల్టర్నేట్ ఇచ్చినా నేను గెలుగుతూ, ఎవరికైతే ఏ ఏరియాలో అన్యాయం జరిగిందో వాళ్ళు చెప్తారు. నా వరకు చెప్పి నేను మిగతా చెప్పాను. ఎందుకంటే రేవంత్ రెడ్డి, అదేవిధంగా అబ్జర్వర్స్ ఉన్నటువంటి దీపా మున్షి, అదేవిధంగా మరి కనుగోలు గారు ఆయన ఇన్ఛార్జ్ ఉంటే వాళ్ళని అడగమని చెప్పిన నేను నా వరకు చెప్పిన, నేను మిగతాది చెప్పలే.